అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు జ్యోతిష్య శాస్త్రము అంటే అస్ట్రాలజీ అని మీరు విని ఉంటారు. అది ఎన్నో వందల వేల సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది. అంటే ఇది ఎంతో కొంతమందికైనా ఇది జరగకపోయి ఉంటే ఈ పాటికి ఇది ఎప్పుడో కనుమరుగైపోయేది. ఒక సిద్ధాంతం ఉంది, డార్విన్ థియరీ. దాని ప్రకారము హండ్రెడ్ పర్సెంట్ ఏది జరగకపోయినా కొన్ని రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత అది కనుమరుగైపోతుంది. కానీ ఇది అలా కాదు, కొనసాగుతానే ఉంది జ్యోతిష్య శాస్త్రము. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది హారోస్కోప్, జాతకము కాదు నేను చెప్పేది, జ్యోతిష్య శాస్త్రం గురించి. ఇప్పుడు ఇది ఎవరెవరికి నెరవేరుతుంది, ఎవరెవరికి జరుగుతుంది అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా వినండి. ఒక వ్యక్తి బీటెక్ పాస్ అయినాడు. ఇప్పుడు అతనికి ఇరవై వేల రూపాయలు మాత్రమే జీతము. పన్నెండు నెలల తర్వాత, అంటే ఒక సంవత్సరం తర్వాత అతనికి యాభై వేల జీతానికి పోవాలని కోరిక ఉంటుంది. అతను పోయి ఒక జ్యోతిష్య శాస్త్రము చెప్పి అతన్ని అడగతాడు. అతను నీ కోరిక నెరవేరుతుంది, ఒక సంవత్సరం లోపు నీకు యాభై వేల రూపాయల ఉద్యోగం వస్తుంది అని చెప్తాడు. ఈ అడిగిన వ్యక్తి కోరిక అక్కడే అది సంకల్పంగా మారిపోవాలి. కోరిక వేరే, సంకల్పం వేరే. సంకల్పం అంటే నీ కోరిక నెరవేరేదానికి నువ్వు ఏమేమి చేయాలనో అవన్నీ చేస్తేనే అది సంకల్పం. కాబట్టి అక్కడే నువ్వు నిర్ణయం తీసుకొని యాభై వేల రూపాయల జీతానికి సంవత్సరం లోపు ఏమేం చేస్తే వస్తుంది అని నువ్వు అదే పని చేస్తూనే ఉంటే తప్పకుండా నీ సంకల్పం సిద్ధిస్తుంది, నీకు యాభై వేల రూపాయల జీతం వస్తుంది. కానీ ఆ కోరిక అడిగేసి అక్కడికక్కడికి దాన్ని వదిలేసి గమ్ముని తిరగతా ఉంటే అది రాదు. కాబట్టి ఎవరైనా సంకల్ప బల బలంతో సంకల్ప బలంతో పనిచేస్తే జ్యోతిష్య శాస్త్రము కూడా మీకు పనిచేస్తుంది. ఇది నేను మన వారందరికీ తెలియజేయాలనుకున్నాను. అంటే ఇక్కడ జ్యోతిష్య శాస్త్రం ఒక్కటే కాదు, దానికి మీకు సంకల్పం కూడా తోడవ్వాలి. కాబట్టి అందరూ దీనిని తెలుసుకొని మీరు ఇదే విధంగా పనిచేయండి, అత్యధిక విజయాలు సాధిస్తారు. Thank you very much.